హాయ్ ఫ్రెండ్స్, మనం ఈరోజు మేడారంలో సమ్మక్క సారక్క గుడి వద్ద ఉన్నాము. రేపు 21న సమ్మక్క సారక్క స్వాగతం పలకడానికి పూలమాలతో అలంకరణకు మెయిన్ ద్వారం వద్ద నుండి గద్దెల వరకు పూలమాల అలంకరణతో స్వాగతం పలకడానికి డెకరేషన్ చేయడం జరుగుతుంది. అమ్మవారిని దర్శించడానికి భక్తులకు పూలకంతో ఊగుతూ తమ భక్తిని చాటించుతూ అమ్మవారి పూలకంతో గద్దెలపైకి దర్శనానికి వచ్చుతూ మొక్కులు తీర్చుకుంటున్నారు. పోలీసు శాఖ వారి ఆధ్వర్యంలో ప్రజలకు ఎలాంటి ఇబ్బంది లేకుండా ప్రశాంతంగా మెయిన్ ద్వారం నుండి భక్తులకు లోపలికి గద్దెలపైకి దర్శనం కోసం పంపిస్తున్నారు. కోయ దొరల ఆచారం ప్రకారము వారు సన్నాయి డప్పుల డ్యాన్సుతో అమ్మవారిని దర్శించుకోవడానికి నాట్యం చేస్తూ వాళ్ళ ఆచారం ప్రకారము గద్దెపైకి దర్శనానికి ఊగుతూ వెళుతున్నారు. ఇక్కడ చిన్న పాపను చూసినట్టయితే వాళ్ళ మొక్కుకున్న మొక్కును తీర్చుకోవడానికి తులాభారం పైన చిన్న పాపను ఉంచి సంతోషంతో పిల్లవాడు ఎంతో సంతోషంగా ఉన్నారు. తులాభారం పైన బంగారం ఎత్తు బంగారంతో జోకుతూ తల్లిదండ్రులకు ఆనందానికి హద్దు లేకుండా పిల్లవాడిని కూడా సంతోషంతో ఎంతో చూస్తూ మైమరిపించిపోతున్నాడు. జనం గద్దెలపైకి వస్తూ ప్రశాంతంగా దర్శనం చేసుకుంటూ పోలీస్ శాఖ వారితో సహకరిస్తూ ప్రజలకు ఎలాంటి ఇబ్బంది లేకుండా ప్రశాంతంగా దర్శనానికి పంపిస్తున్నారు. ఇక్కడ చూడండి, భక్తులు ద్వారం వద్ద గంటను మోగిస్తూ ప్రశాంతంగా దర్శనం చేసుకుంటున్నారు. చూడండి, మొక్కుకొని ద్వారం గేటు ద్వారం నుంచి ఫస్ట్ గద్దె నుండి సెకండ్ గద్దెకు వస్తూ గంట మోగిస్తూ పిల్ల జల్లలతో వచ్చి మొక్కులను తీర్చుకుంటున్నారు. గద్దె లోపల భక్తులు ఉన్నారు. ఇక్కడ కొబ్బరికాయలు కొడుతూ మొక్కులు తీర్చుకుంటూ ఎత్తుల బంగారంతో భక్తులు ఆనందాల పరవశిస్తూ అమ్మవారి గద్దకు ప్రశాంతంగా క్యూ పద్ధతిలో పాటించుకుంటూ నిదానంగా వెళ్తున్నారు. ఇక్కడ మెయిన్ ద్వారం దగ్గర ప్రజలు నిల్చొని ఉన్నారు. చూడండి, అమ్మవారి గద్ద బంగారం కానీ కుడకలు కానీ ఎలాంటి లేకుండా శానిటైజర్ ద్వారా ఎప్పటికప్పుడు శుభ్రం చేసుకుంటూ భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా శానిటైజర్ ద్వారా అమ్మవారిని ఎంత శుచి శుభ్రత చేసినారు. ఇప్పుడు భక్తులకు దర్శనం కొరకు మెయిన్ ద్వారా విడుదల చేస్తారు. దాని ద్వారా భక్తుల ఆనందానికి హర్షం లేకుండా, భక్తులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా ఎప్పటికప్పుడు బంగారం మొక్కును చెల్లించుకుంటూ శానిటైజర్ ఎప్పటికప్పుడు తీసివేసి భక్తులకు ప్రసాదంగా ఇచ్చుకుంటూ మెయిన్ ద్వారా జనానికి ఎలాంటి ఇబ్బంది లేకుండా పోలీసులు సహకరిస్తూ భక్తులకు దర్శనం కోసం లోపలికి అమ్మవారి దర్శనం కోసం పంపిస్తూ మొక్కులు చెల్లించుకుంటున్నారు. చూడండి, ఇక్కడ మనం చూసినట్టయితే పిల్లల జల్లలతో వచ్చి మొక్కులు తీర్చుకుంటున్నారు. మేడారంలో పోలీసులు కానీ, శానిటర్ కానీ, స్వచ్ఛంద సంస్థలు కానీ చాలా సహకరిస్తున్నారు. పిల్లా జల్లలతో తిరుగు ప్రయాణంలో గంట మోగిస్తూ పిల్లలకు మొక్కులు తీర్చుకొని సంతోషంగా హర్షణం చేస్తున్నారు. మొక్కుకున్న కోరిక తీరాలని టెంకాయతో అమ్మవారిని దర్శించుకొని తీర్థం ప్రసాదం తీసుకొని పిల్లలకు తాగిస్తూ తీర్థం ఎంతో సంతోషంతో మురిసిపోతున్నారు. అమ్మవారి మొక్కు తీర్చుకొని టెంకాయ కొడుతూ కోరిక తీరాలని మొక్కుచున్నారు. ఇక్కడ భార్యాభర్తలు కూడా మొక్కుకున్నట్టున్నారు. టెంకాయ కొట్టి అమ్మవారి కోరిక తీర్చిందని సంతోషంతో హర్షం చేస్తున్నారు. ఇక్కడ షాపులోని బంగారము ఎత్తుల బంగారంతో నెత్తిపై వేసుకొని ఎంతో సంతోషంగా హర్షం చేస్తూ పిల్లా జల్లలతో కుటుంబ సమేత కుటుంబ సంతో అందరు కలిసి వచ్చుచు బంగారం కొనుచున్నారు. మొక్కుకున్న తర్వాత ఇంత మటను, చికెను షాపుల వారి వద్ద తీసుకొని అమ్మవారికి నైవేద్యం పెట్టి భోజిస్తారు. గొర్రెలు కానీ ఇక్కడ కోళ్ళు కానీ మామూలు రేటుతో లభిస్తున్నాయి. ఇక్కడ పోలీస్ శాఖ వారి ఆధ్వర్యం ప్రకారం క్రమశిక్షణతో వాళ్ళకు ఇబ్బంది లేకుండా ప్రజలకు మెయిన్ ద్వారం, బస్టాండు, జంపన్న వాగుకు దారి చెబుతూ గుడారం కోసం కట్టలు మోసుకొని పోతూ క్యూ లైన్ పద్ధతి ప్రకారం ఆటోలను, వాహనాలను నిదానంగా వెళ్ళాలని చెబుతూ జనంతో, భక్తులతో పోలీస్ సహకారం కూడా ఎంతగానో ఉంది. శానిటర్ కూడా బాగా ఉంది. ఎలాంటి చెత్త లేకుండా, భక్తులకు అవసరం లేకుండా, దుమ్ము ధూళి లేకుండా, భక్తులకు అసౌకర్యం లేకుండా ఈసారి చాలా బాగా చేశారండి. Thank you for watching my channel.